దుకాన్ ఔర్ మకాన్ ఇచ్చాం. ఆడపిల్లల పెళ్లిళ్ల కోసం ముప్పై ఐదు వేల మందికి నూట యాభై కోట్ల రూపాయల దగ్గర దగ్గర మీకు ఆర్థిక సహాయం చేస్తాం. ఇంకో పక్క మీరు చూస్తే రంజాన్ తోఫా ఇచ్చాం. ఇంకో పక్క మౌజములకి ఇమాములకి ఆందోళన ఇచ్చాం. ఆరు నెలల నుంచి వస్తున్నాయా మీకు? నేను ఇన్ని కార్యక్రమాలు చేస్తే నేను అడుగుతున్న మైనారిటీ సోదరుల్ని, ఐదేళ్లుగా ఒక్క కార్యక్రమం మీకు చేశాడా అని మిమ్మల్ని అడుగుతున్నా, ఇచ్చాడా అని మిమ్మల్ని అడుగుతున్నా, మిమ్మల్ని కాపాడాడని నేను అడుగుతున్నా. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో నాలుగు పర్సెంట్ ఉద్యోగాలు కూడా లాయర్లు పెట్టి సుప్రీంకోర్టులో ఫైట్ చేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ, ప్రొటెక్ట్ చేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ. నా మేము పెట్టుకున్న మేమందరం కలిసి పనిచేసేది ఈ రాష్ట్రంలో తెలుగు జాతి కోసరం కలిసాం. ఈ గడ్డ మీద పుట్టిన ప్రతి ఒక్కరే హిందువులు కానీ, ముస్లింలు కానీ, క్రిస్టియన్లు కానీ, కులాలు కానీ అందరూ కూడా తెలుగువారే. వారి అభివృద్ధి మా లక్ష్యంగా అడుగులేస్తున్నాం. మీకోసరమే ఈ పొత్తని మరొక్కసారి మీ అందరికీ హామీ ఇస్తున్నా. ఉద్యోగాలు రావాలంటే పిల్లలకి మళ్ళా కేంద్ర సహకారం కావాలి. ఇవి చేస్తూనే ఈ ఐదేళ్లు మీరు ఇబ్బంది పడ్డారు. మేము పోరాడాం. ఓసారి పోరాడి ఎలాంటి ఇబ్బందులు పడ్డామో మీరే చూశారు. ఎంతమంది పైన కేసులు పెట్టారు. నాకైతే నిద్ర లేని రోజులు. ఓసారి ఒక్కొక్కరు జైలుకు పోతే నలభై యాభై రోజులు బట్టే తీసుకురావారికి బయటికి. కడాన నన్ను కూడా ఏం చేశారో మీరు చూశారు తమ్ముళ్ళు, అది జరిగింది. కానీ నేను పోరాడుతున్నానంటే నా కోసరం కాదు. నలభై ఐదేళ్లుగా నాకు సహకరించారు, నన్ను అభిమానించారు, నా మీద నమ్మకం పెట్టుకున్నారు. ఇలాంటి క్లిష్ట సమయంలో రాజీ లేని పోరాటం చేయాలని పోరాటం చేశా, విజయాన్ని సాధిస్తా. మళ్ళీ ఈ రాష్ట్రాన్ని గాడి తప్పిన రాష్ట్రాన్ని ఘాటిలో పెట్టి ముందుకు తీసుకుపోతా. మీరు సిద్ధమా అని మిమ్మల్ని అడుగుతున్నా, ఆశీర్వదిస్తారని మిమ్మల్ని అడుగుతున్నా. అందుకే మేము కూడా ఒక ప్రోగ్రాంతో వచ్చాం. ఏదో వాళ్ళు విమర్శించడమే కాదు, సంపద సృష్టించడం తెలిసిన పార్టీ తెలుగుదేశం పార్టీ.
ఉద్యోగాలు ఇవ్వడం తెలిసిన పార్టీ తెలుగుదేశం పార్టీ, అభివృద్ధి చేయడం తెలిసిన పార్టీ తెలుగుదేశం పార్టీ, నీతివంతమైన పాలన ఇవ్వడం తెలిసిన పార్టీ తెలుగుదేశం పార్టీ. అందుకే నేను సూపర్ సిక్స్ అని మీ దగ్గరికి పంపించాను. నేను ఒకటి హామీ ఇస్తున్నా మా ఆడబిడ్డలకి, ఒకసారి గుర్తు చేసుకోండి అమ్మా. ఆస్తిలో సమాన హక్కు ఇచ్చింది మన నాయకుడు నందమూరి తారక రామారావు గారు, అంత మునుపు లేదు. అదే మాదిరిగా రాజకీయాల్లో ఎనిమిది శాతం ఆడబిడ్డలకు రిజర్వేషన్లు పెట్టింది ఎన్టీ రామారావు గారు. నేను వచ్చిన డ్వాక్రా సంఘాలు పెట్టింది నేనే. ఉద్యోగాల్లో కాలేజీల్లో మీకు ముప్పై మూడు శాతం రిజర్వేషన్లు పెట్టింది నేనే. మరుగుదొడ్లు కట్టించింది నేనే ఆత్మగౌరవం కింద. దీపం కింద ఇంటింటికి గ్యాస్ సిలిండర్లు ఎప్పుడూ పది పది సంవత్సరాల కంటే ముందు ఇచ్చాను. మొన్న కూడా ఇచ్చింది నేనే ఇచ్చా. ఈరోజు నేను ఒకటి ఆలోచిస్తున్నాను, ఆడబిడ్డల్ని ఆధారంగా చేసుకుని నాలుగు కార్యక్రమాలు ఇచ్చాను. ఒకటి ఆడబిడ్డ నిధి. పద్దెనిమిది సంవత్సరాలు పైబడిన ప్రతి ఒక్కరికి నెలకు పదహైదు వందల రూపాయలు, ఇద్దరుంటే మూడు వేలు, ముగ్గురుంటే నాలుగు వేల ఐదు వందలు, నలుగురుంటే ఆరు వేల రూపాయలు మీ అకౌంట్లో వేసే బాధ్యత మాది. ఎలాంటి ఆంక్షలు ఉండవు. ఈ జగన్మోహన్ రెడ్డి చెప్తున్నాడు, నువ్వు ఎట్టిస్తావు అంటున్నాడు. నేను నీకు చెప్పివనయ్యా, సంపద సృష్టి నాకు తెలుసు, నువ్వు చేసేది అప్పులు తేవడం నీకు తెలుసు, ఆదాయం పెంచడం తెలిసిన వ్యక్తిని నేను. ఆదాయం పెంచుతా, పెంచిన ఆదాయం మా పేదవాళ్లకు పంచుతానని మరొక్కసారి మీ అందరికీ హామీ ఇస్తున్నా. ఇంకో పక్కన మీ అందరికి కూడా గుర్తుపెట్టుకోవాలి, కంటిన్యూగా ఆదాయం పెరిగితే, అభివృద్ధి అయితే తిరిగి పేదవాళ్ళకి ఇస్తాను. నా జీవితాశయం ఒకటే, పేదరికం లేని సమాజాన్ని చూడాలని, జీవితం అంతా కూడా మీకు అంకిత భావంతో పనిచేయాలని నా జీవితాశయం ఇది. పేదవాళ్ళు ఎక్కువగా ఎస్సీలో ఉండొచ్చు, బీసీలో ఉండొచ్చు, మైనారిటీలో ఉండొచ్చు, అగ్రవర్ణాల్లో ఉండొచ్చు, ఎస్టీల్లో ఉండొచ్చు. ఎక్కడ పేదరికం ఉంటే అక్కడ నేను ఉంటాను. నా తెలివితేటలు ఉపయోగిస్తాను, నా అనుభవాన్ని ఉపయోగిస్తాను. ఈరోజు టెక్నాలజీ కూడా బాగా ఉపయోగపడతా ఉంది, నేను చేస్తా. రెండోది, ప్రతి ఒక్కరికి పిల్లలకి ఒకటి హామీ ఇస్తున్న తల్లులకి, తల్లికి వందనం. ఒక బిడ్డుంటే పదహైదు వేలు, ఇద్దరు బిడ్డలుంటే ముప్పై వేలు, ముగ్గురుంటే నలభై ఐదు వేలు, నలుగురుంటే అరవై వేలు ఇస్తా. ఈ పిల్లలే ఆస్తి మనకు. ఇప్పుడు ఈ పిల్లల్ని చూస్తున్నారు, ఎక్కడికి పోయినా ఈ పిల్లలు నా వెనకాల పరిగెత్తా వస్తున్నారు. పిల్లలు మీరు ఒక పని చేయండి, ప్రతిరోజు మీ ఊర్లో సాయంత్రం మీ వీధులంతా కూడా జెండా పట్టుకొని తిరిగి అందరికీ ఒకసారి చెప్పండి, మా భవిష్యత్తుకు ఓటేయమని.